CITU రాష్ట్ర కౌన్సిల్ సమావేశాలు విశాఖలో జరుగుతూ ఉన్నాయి. ప్రధానంగా మే ఇరవయో తారీఖున దేశవ్యాప్తంగా కేంద్ర కార్మిక సంఘాలు, ఉద్యోగ సంఘాలు, స్వతంత్ర ఫెడరేషన్లు అన్నీ కూడా కలిపి మే ఇరవైన ఒకరోజు సార్వత్రిక సమ్మె చేయాలని ఆల్ ఇండియా కమిటీలు పిలిపించాయి. ఈ సమ్మెని రాష్ట్రంలో జయప్రదం చేయడం కోసం ఈరోజు కౌన్సిల్ సమావేశాలు జరుగుతున్నాయి. కేంద్రంలో ఉన్న మోడీ ప్రభుత్వం కార్మిక వర్గానికి నష్టం కలిగిస్తూ నాలుగు లేబర్ కోడ్లను తెచ్చింది. ఈ నాలుగు లేబర్ కోడ్లు కూడా కార్మిక వర్గానికి నష్టం. అనేక సంవత్సరాలుగా పోరాడి సాధించుకున్న హక్కుల్ని కేంద్రంలోని బీజేపీ మోడీ ప్రభుత్వం కాలరాస్తోంది. దీన్ని కార్మిక వర్గం సహించలేదు. లేబర్ కోడ్లన్నింటినీ కూడా రద్దు చేయాలని చెప్పి కేంద్ర కార్మిక సంఘాలు CITU డిమాండ్ చేస్తున్నారు. ఈ లేబర్ కోడ్ల రద్దు కోసం మే ఇరవయో తారీఖున జరగబోయే సమ్మెను జయప్రదం చేయమని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న అన్ని రంగాల కార్మికులకి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. పెద్ద ఎత్తున మోడీ ప్రభుత్వం చేస్తున్న అన్యాయం పైన ప్రచారం నిర్వహిస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాలు, పట్టణాలు, జిల్లాల్లో సదస్సులు నిర్వహిస్తాం. పెద్ద ఎత్తున ఈ సమ్మెని జయప్రదం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. మోడీ ప్రభుత్వం కనుక తన విధానాలు మార్చుకోకపోతే పెద్ద ఎత్తున పోరాటం చేయక తప్పదు. ఎక్కడ కూడా కనీస వేతనాలు కూడా ఇవ్వని పరిస్థితి వాళ్ళు ఉంది. కనీస వేతనాల స్థానంలో జాతీయ కనీస వేతనం ఇస్తే చాలు అని చెప్పి బీజేపీ ప్రభుత్వం చెప్తోంది. ఆ జాతీయ కనీస వేతనం రోజుకి నూట డెబ్బై ఎనిమిది రూపాయలు. ఈ నూట డెబ్బై ఎనిమిది రూపాయలతోటి ఒక కార్మికుడి కుటుంబం రోజుకి ఎట్లా బతకగలడో మోడీ గారు చెప్పాలి. అలాగే ఇవాళ పిఎఫ్, ఈఎస్ఐ లాంటి ఉన్న సంక్షేమ పథకాలను కూడా ఒకటొకటిగా తగ్గించే పరిస్థితి చేస్తోంది. కనీస పెన్షన్ ఏదైతే ఉందో ఈ పెన్షన్ని ఏళ్ల తరబడి దాన్ని సవరించని పరిస్థితి ఉంది. కనీసం తొమ్మిది వేల రూపాయలు పెన్షన్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు విశాఖ steel ప్లాంట్తో సహా కేంద్ర ప్రభుత్వ సంస్థలు వేటిని కూడా మానిటైజ్ చేయకూడదు, వాటిని ప్రభుత్వమే నిర్వహించాలి. విశాఖ steel ప్లాంట్ని ప్రభుత్వమే నిర్వహించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన ఏదైతే ప్ర ప్రకటించిన ఇటీవల ప్యాకేజ్ ఏదైతే ఉందో ప్యాకేజీ steel ప్లాంట్ దీర్ఘకాలం నడవడానికి ఉపయోగపడేది కాదు. అలాగే కాంట్రాక్ట్ కార్మికుల్ని అక్రమంగా తొలగిస్తున్నది. కాంట్రాక్ట్ కార్మికులందరినీ కూడా యథావిధిగా విధుల్లో కొనసాగించాలని చెప్పి CITU రాష్ట్ర కమిటీ డిమాండ్ చేస్తోంది. అదే రైతులకు గిట్టుబాటు ధరలు ఇవ్వాలని, కనీస వేతనం ఆరు వందల రూపాయలు చేయాలని, అలా వ్యవసాయ కార్మికులకి పనిదినాలు కల్పించాలని చెప్పి ఈ డిమాండ్లు కూడా ఇవాళ డిమాండ్ తోటి సమ్మె జరుగుతోంది. లేబర్ కోడ్లన్నింటినీ కూడా మోడీ ప్రభుత్వం తక్షణమే ఉపసంహరించుకోవాలి. steel ప్లాంట్ని ప్రభుత్వమే నిర్వహించాలి. steel ప్లాంట్లో ఉన్న కాంట్రాక్ట్ కార్మికులందరినీ కూడా కొనసాగించాలని డిమాండ్ చేస్తుంది.
Welcome to our YouTube channel. Don't forget to like, subscribe and share the videos.